నా పేరు వడ్లమూడి అంకమ్మ సార్. పెళ్ళయింది 20 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి. పెళ్ళైన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టినాక ఉండాడు. వెళ్ళిపోయి దాదాపు 11 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుంది వెళ్ళిపోయి. అసలు ఏడుంది కూడా తెలవలేదు మాకు ఇంతవాటికి. మేము అసలు వస్తాడు కావాలి వస్తాడు కావాలి అంటున్నాము, రాలే అసలు. ఉంది లేని కూడా తెలవలేదు ఇంతవాటికి. నేను సహకారం చేస్తాను. నేను కూలో నాలే చేసుకొని అమ్మ నాన్న దగ్గర వదిలిపెట్టుకొని నేను చేసో చేయలేకో వెళ్ళిపోవాలి వెళ్తానే ఉంటా. రోజు ఒక రోజు కూడా ఇంటికాడ ఉంటాను. ఇంకా ఆ అమ్మాయిని సహకరియాలి, ఇంకొక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని సహకరియాలి. ChandrababuNaidu 15,000, అంతకుముందు 3,000 ఇచ్చాడు, ఇప్పుడు 15,000 పెట్టుకున్నాడు. బాగానే జరుగుతుంది. అమ్మాయికి నెల నెల మందులు ఇచ్చేయాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. బస్సులో తీసుకెళ్తానికి కుదరదు మాకు, ఆటో పెట్టుకొని తీసుకెళ్ళాలి డైరెక్ట్. పిడుసులు వచ్చినాయి అమ్మాయికి మధ్యలో. నెల నెల తీసుకెళ్ళాలి తప్పుకోకుండా. ఒక రోజు కన్నా బిళ్ళలు అయిపోయామా అమ్మాయి తేడా పుట్టాడు. అవుతాయి 7 ఏళ్ళు 8 ఏళ్ళు దాకా అవుతాయి. ఇంకా మిగిలిన ఇంట్లో జరుపుకుంటాను.
ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్ల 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 పర్ల.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గరే ఉంటుంది. ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంత ముందు 3,000 పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినో ఒకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Pension. Yes sir, yes sir, yes yes.
ఆ అమ్మాయిని చదివిస్తా ఉండండి, చూద్దాం.
ChandrababuNaidu అంతమంది 3,000 ఇచ్చేవాడు, ఇప్పుడు మాకు 15,000 ఇస్తున్నాడు. మాకేం ఇబ్బంది లేదు, బాగానే జరుగుతుంది. ఇంట్లో మా ఇంటికి వచ్చాడు, మా బాగానే సంతోషంగా ఉంది. సమస్యలు అడిగాడు, నేను చెప్పేసాను మొత్తం ఇటు సంగతి ఇటు సంగతి అని. ఇల్లు కట్టిస్తానన్నాడు, పింఛను ఇస్తానన్నాడు. ChandrababuNaidu.